వింజమూరు మండలంలోని కావలి ఉదయగిరి జాతీయ రహదారికి ఆనుకుని ఉండే సీజీఎఫ్ఎస్ భూములను జిల్లా Joint Collector Venkateswarlu, Kavali R D O Vamsikrishna, tahsildar Hameed పరిశీలించారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న తొంభై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమిని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారికి కేటాయింపులలో భాగంగా భూములను పరిశీలించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రికార్డు పరంగా ఈ భూములను పరిశీలిస్తున్నామని, రెండు వేల పది సంవత్సరంలో సీజీఎఫ్ఎస్ పట్టాలను రద్దయినట్లు గుర్తించామన్నారు. కొంతమంది ఇక్కడ సాగు చేస్తున్నారని, వారికి పట్టా ఉన్న ఎడల తగు న్యాయం చేస్తామని ఆయన తెలియజేశారు. ఎవరూ అధైర్యపడొద్దని, అందరికీ తగు న్యాయం జరిగేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని పేర్కొన్నారు.
మామిడి మొక్కలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి రెండు చేలో చూసుకో మాత్రం మా ఎంఆర్ఓ సార్ కానీ ఎవరు వచ్చినా ఒకసారి సైట్ లోపలికి రండి, పూర్తిగా చూడండి.
రైతులు పట్టాలు సీఎం పట్టాలు ఇచ్చారు
ఆ జామాలు స్టిల్ వేసుకొని ఉన్నాం ఇప్పుడు కూడా, మేమే మొన్న కూడా కొట్టు.
పది పన్నెండు మందికి ఇచ్చారు అంటున్నారు. మరి అప్పుడు మీకు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేది వెరిఫై చేస్తాం. అంటే చూడాలి కదా.
జాయింట్ కలెక్టర్ని అండ్ వీసీ నుడా నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇక్కడ గతంలోనే నాకన్నా ఉన్నటువంటి ముందు ఉన్నటువంటి అధికారులు కూడా ఇక్కడ మనకు వింజమూరు దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క నైంటీ త్రీ ఎకర్స్ వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఈ యొక్క నైంటీ త్రీ ఎకర్స్ని మనం లేఅవుట్ చేసేసి ఈ ప్రాంతం అంటే మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలోనే డెవలప్మెంట్ వర్క్స్కి ఉపయోగించడానికి ఉద్దేశంతో మనం ఈ యొక్క ల్యాండ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు నేను చూసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామవాసులు, అదే గ్రామం ఎవరైతే విలేజెస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా గతంలో మేము ఎప్పుడో లాంగ్ బ్యాక్ నుంచి మేము చేసుకుంటా ఉన్నాం, ఇదే మాకు జీవనాధారం అని చెప్ చెప్తున్నారు. అయితే రికార్డు పరంగా చూస్తుందంటే రెండు వేల పదిలోనే సీజేఎఫ్ఎస్ పట్టాలను రద్దు చేసినట్టుగా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అయితే ఆ రోజు కొంతమంది స్థానికేతరులకు కానివ్వండి, లేదంటే ఇది సేల్స్ చేస్తారు అంటే వేరే ట్రాన్సాక్షన్ జరుగుతుందనే ఉద్దేశంతో అది మనకి క్యాన్సిల్ చేసినట్టుగా కనిపిస్తా ఉంది రికార్డు చూస్తే. అయితే వాళ్ళు అప్పటి నుంచి కూడా మేము భూమి మీద చేసుకుంటా ఉన్నాం, ఏదో ఒక క్రాప్ వేసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. అయితే మా దగ్గర రికార్డ్స్ అట్లాగే వీళ్ళు ఎవరైతే ఉన్నారు, ఎవరికైతే గతంలో కొంతమంది ఒక పది మందికి ఇచ్చారని చెప్తున్నారు, వాళ్ళ రికార్డ్స్ వాళ్ళకి ఎంత ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారని చూస్తాము. అది ఏ సర్వే నెంబర్లు ఇచ్చారని కూడా వెరిఫై చేస్తాము. అట్లాగే రావిపాడు గ్రామంలో కూడా కొంతమందికి ఇచ్చారని చెప్తున్నారు, అది కూడా మా దగ్గర ఒక వన్ థర్టీ ఇచ్చినట్టుగా ఉంది ఫార్మర్స్కి. ఆ దాంట్లో వీళ్ళు ఉన్నారు లేదా అది కూడా వెరిఫై చేస్తాము. చేసి ఓవరాల్గా ఏంటంటే మనం ఎవరికైతే భూమి కొనకుండా ఇక్కడ చేసుకుంటా ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తానికి కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాము. అన్ని రికార్డు వెరిఫై చేసిన తర్వాత అదేవిధంగా కోర్టు కేసు కూడా కొన్ని ఉన్నాయని చెప్తున్నారు, అవి కూడా కోర్టు ఆర్డర్స్ ఏమైనా ఆనరబుల్ కోర్టు ఆర్డర్స్ కూడా ఏమైనా చూసుకుని వెరిఫై చేసుకొని వీరికి అన్యాయం చేయకుండా మేము తగిన న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.